సృష్టిలోను బహు గొప్పది తల్లేరా. తల్లిని మించిన దైవం లేదు, జగతిని వెతికిన తల్లిని మించదు జన్మనిచ్చిన తల్లి గొప్పదిరా. సృష్టిలోను బహు గొప్పది తల్లేరా. నవమాసాలు మోస్తది తల్లి, నరక నేర్పేటి దేవత తల్లి, నరనరాల ప్రవహించేది అమ్మ రక్తమని తెలుసుకో సోదరా. తెలిసి తెలియని ఓ నవయువక, కన్న తల్లిని దూరం చెయ్యకురా. సృష్టిలోను బహు గొప్పది తల్లిరా. తల్లిని మించిన దైవం లేదు, జగతిని వెతికిన తల్లిని మించదు జన్మనిచ్చిన తల్లి గొప్పదిరా. కాయా కష్టం చేస్తది తల్లి, కడుపు నింపేటి దేవత తల్లి, మంచి మాటలు చెప్పును తల్లి, బుద్ధి మాటలు నేర్పెది తల్లి. అమ్మ లేనిదే మనిషే లేడు, జన్మనిచ్చిన తల్లే గొప్పదిరా. అవునా కాదా అడిగి తెలుసుకోరా. సృష్టిలోను బహు గొప్పది తల్లిరా. తల్లిని మించిన దైవం లేదు, జగతిని వెతికిన తల్లిని మించదు జన్మనిచ్చిన తల్లే గొప్పదిరా. పెళ్ళాం చెప్పిన మాటలతోనూ కన్న తల్లిని దూరం చెయ్యకు, వెళ్ళేటప్పుడు ఏమి రాదురా అమ్మ ప్రేమ ఏ మిగులు సోదర. అమ్మ మనస్సును ఆగం చెయ్యకు, చిన్ననాటి నీ చెలిమి సోదరా. సృష్టిలోను బహు గొప్పది తల్లేరా. తల్లిని మించిన దైవం లేదు, జగతిని వెతికిన తల్లిని మించదు జన్మనిచ్చిన తల్లే గొప్పదిరా. ధనం పోసి మరి కొందామంటే తల్లి ప్రేమను పొందలేవురా. అమ్మ అనే ఆ మాటల్లో నా కమ్మదనం మిగిలింది సోదర. కన్న తల్లంటే కల్పవల్లిరా, తెలిసి తెలియక దూరం చెయ్యకురా. సృష్టిలోను బహు గొప్పది తల్లేరా. తల్లిని మించిన దైవం లేదు, జగతిని వెతికిన తల్లిని మించదు జన్మనిచ్చిన తల్లే గొప్పదిరా.